Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే Puri halwa తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పూరి హల్వాని పండగలలో, ఏదైనా అకేషన్లలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పిండి కలపడానికి వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండిని సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోండి. వీడియోలో నేను చూపించిన విధంగా 2 కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు మైదా పిండిని వేసి పూరీలు చేశారంటే పూరీలు హోటల్ స్టైల్లో బాగా పొంగుతూ సాఫ్ట్గా వచ్చేస్తాయి. పిండి ఇలా సగం వరకు కలిసిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ని వేసి చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలపండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఈలోగా హల్వాని ప్రిపేర్ చేసుకుందాం. హల్వాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనెను వేయండి. నేను హల్వాని ప్రిపేర్ చేయడం కోసం పావు కప్పు నూనెని, పావు కప్పు నెయ్యిని తీసుకున్నాను. మీరు హాఫ్ కప్పు నూనెను కానీ హాఫ్ కప్పు నెయ్యిని కానీ తీసుకోవచ్చు. లేదా వీడియోలో నేను చూపించిన విధంగా పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనెను కూడా తీసుకోవచ్చు. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత పావు కప్పు వరకు కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాజు లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 కప్పు వరకు ఉప్మా రవ్వను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. రవ్వను ఎంత బాగా ఫ్రై చేస్తే హల్వా అంత టేస్టీగా ఉంటుంది. నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. రవ్వని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్, 1 కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర కరిగి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు కచ్చా పచ్చాగా దంచిన 4 ఇలాచీలు, చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసి ఫుడ్ కలర్ కలిసేలా బాగా కలపండి. ఫుడ్ కలర్ చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన రవ్వను వేసి రవ్వ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి.
హల్వాలో మీకు ఫుడ్ కలర్ కనుక నచ్చినట్టయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసి హల్వాని చేసిన హల్వా టేస్టీగానే ఉంటుంది. హల్వా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. పూరీలను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పిండిని మూతను తీసి ఒకసారి బాగా కలిపి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న పూరీ ముద్దల్లా చుట్టుకోండి. పిండిని మొత్తం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరీలను ప్రిపేర్ చేయడం కోసం ప్లేట్లో కాస్త పొడి పిండిని తీసుకొని ముందుగానే రౌండ్గా చిట్టు పెట్టిన పిండి ముద్దని పొడి పిండిలో కాస్త ప్రెస్ చేసి చిన్న చిన్న పూరీల్లా తాల్చుకోండి. ఇలా రెడీ అయిన పూరీలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. పూరీలు హోటల్లో లాగా పొంగుతూ రావాలంటే ముందుగా నేను చెప్పిన విధంగా హాఫ్ కప్పు మైదాను వేసి పిండిని కలుపుకోండి. తర్వాత పూరీలను ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఫుల్ హీట్లో ఉంటేనే పూరీ చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే పూరీని ఆయిల్లో వేయగానే గరిటెతో ప్రెస్ చేశారంటే పూరీ చక్కగా పొంగుతుంది. మీరు ఎప్పుడు పూరీలు చేసినా ఈ టిప్స్ని పాటించారంటే పూరీలు హోటల్ స్టైల్లో వచ్చేస్తాయి. పూరీ చూసారా ఎంత బాగా పొంగిందో? ఇలా రెడీ అయిన పూరీలను రెడీగా ఉన్న హల్వాతో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హల్వా పూరీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.